Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. So pregnancy టైంలో కొన్ని విషయాలు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా పడుకునే పొజిషన్ అనేది ఎలా ఉండాలి, సో ఇది కూడా తెలుసుకోవాలన్నమాట. సో ఈ వీడియోలో ప్రెగ్నెన్సీ టైంలో పడుకునే పొజిషన్ అనేది ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ప్రెగ్నెన్సీ టైంలో గర్భవతులు అసలు ఎలా పడుకోవాలి, సో ముఖ్యంగా మొదటి మూడు నెలలు ఎలా పడుకున్నా ఏం ప్రాబ్లం లేదు.
సో వెళ్ళిపోదాం.
బోర్లు బొక్కలు అయితే ఎక్కువగా పడుకోకూడదు. సో లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకున్నా, రైట్ సైడ్ తిరిగి పడుకున్నా, ఎలా పడుకున్నా అంటే వెల్లెలకలా పడుకున్నా కూడా ఏం పర్వాలేదు, కానీ బోర్ల బొక్కలు అయితే అస్సలు పడుకోవద్దు. ఇక సెకండ్ ట్రైమిస్టర్ ఎప్పుడైతే పడుతుందో అప్పటి నుంచి మీరు చేయవలసింది ఏంటి అంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. సో లెఫ్ట్ సైడ్ నుంచి లేవాలి. ఎందుకు లెఫ్ట్ సైడే తిరిగి పడుకోవాలి, లెఫ్ట్ సైడే లేవాలి అంటే, సో లెఫ్ట్ సైడ్ మనకి కొంచెం రక్త ప్రసరణ వ్యవస్థ అనేది క్లియర్గా జరుగుతుంది అన్నమాట. అంటే డైరెక్ట్గా మనకి ప్లజెంటాకి పోషక విలువలు అనేవి ప్లజెంటాకి ఈజీగా వెళ్ళిపోయి ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్లజెంటా నుంచి తల్లికి బిడ్డకి చాలా మంచిగా అందుతుంది అన్నమాట. సో అట్లా అందడం వల్ల బిడ్డ ఎదుగుదల బాగుంటుంది, ఉమ్మనీరు లెవెల్స్ అనేవి బాగుంటాయి. సో బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ ఇలా చాలా రకాలుగా బాగుంటుంది అన్నమాట. అంటే తల్లి నుంచి ఆ అందే ఆ బ్లడ్ అనేది బేబీకి మంచిగా క్లియర్గా అందుతుంది అన్నమాట. సో అందుకనే డాక్టర్స్ ఎక్కువగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి, లెఫ్ట్ సైడ్ తిరిగి లేవండి అని చెప్పేది అందుకు. సో కాబట్టి మీరు కూడా ఇక నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుని లెఫ్ట్ సైడ్ తిరిగి లేవండి. సో బోర్ల బొక్కలో పడుకోవడం కానీ ఎక్కువగా వెల్లెలకలో పడుకున్నారనుకోండి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా సరిగ్గా అందదు. సో కాబట్టి మీరు చాలా వరకు కూడా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. సో ప్రెగ్నెన్సీ టైంలో ఎటు సైడ్ తిరిగి పడుకోవాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.